నమస్తే, Learn with లక్ష్మికి స్వాగతం. ఈరోజు ఎప్పుడు మనం చేసే చేపల పులుసుని వెరైటీగా మామిడికాయ ముక్కలతో ఎలా చేయాలో చూద్దాం. చేపల పులుసు అన్నంతో చాలా బాగుంటుంది, అలానే దోశలతో కూడా బాగుంటుంది. ఈరోజు బెన్సీ రవ్వతో దోశలు చూద్దాం. ఇవి కూడా చాలా బాగుంటాయి, అందరూ ట్రై చేయండి. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పుల బెన్సీ రవ్వ, పెరుగు 1 కప్పు, వాటర్ 1 కప్పు వేసి బాగా కలుపుకొని పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇది నానేలోపు చేపల పులుసు తయారు చేసుకుందాం. ముందుగా 750 గ్రాముల చేపలను తీసుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ముందుగా పులుసుకు కావలసినవన్నీ రెడీ చేసుకొని ఒకసారి పులుసు చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టి ఉంచుకోవాలి. చిన్న ఉల్లిపాయలు అయితే పులుసుకు చాలా బాగుంటుంది, లేకపోతే పెద్ద ఉల్లిపాయనా పర్లేదు. ఒక పావు కేజీ ఉల్లిపాయలు, 2 మీడియం సైజ్ టమాటాలు, పెద్ద మామిడికాయలో సగం మామిడికాయ, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ముందుగా ఈ వేయించుకున్న మెంతులు, ఆవాలు, ధనియాలని పొడి చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలను తీసుకొని దంచి పెట్టుకోవాలి. ఇదే విధంగా వెల్లుల్లి, టమాటాలని కూడా దంచి ఉంచుకోవాలి. వీలు కానప్పుడు దేనికవే పేస్ట్ కూడా చేసి పెట్టుకోవచ్చు. చింతపండు పుల్లని తీసుకొని వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి వేడి చేసుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించాలి.
ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న ఉల్లిపాయ, ఉప్పు వేసి ఆయిల్ తేలినంత వరకు ఎర్రగా వేయించుకోవాలి.
ఇప్పుడు దంచి పెట్టుకున్న టమాటాలు వేసి కలిపి రుచికి సరిపడా కారం వేసి కలుపుకొని ఆయిల్ తేలినంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగడానికి 10 నుంచి 12 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా తయారు చేసుకున్న చింతపండు రసం, నీరు వేసి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బెన్సీ రవ్వ లేదా దలియాని ఒక మిక్సీ జార్లో వేసుకొని దానిలో రుచికి సరిపడా ఉప్పు, వాటర్ యాడ్ చేసి దోశ పిండిలా రుబ్బుకోవాలి. ఈ బ్యాటర్ని మనం 2 నుండి 3 రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ దోశలు ఎంత ఈజీగా రెడీ అవుతున్నాయో. ఇప్పుడు పులుసు మరిగిన తర్వాత బాగా కలుపుకొని మనం ఒక మామిడికాయలో సగం ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. 5 నిమిషాలు ఈ విధంగా మామిడికాయ ముక్కలు ఉడికిన తర్వాత చేపని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గరిటె పెట్టకుండా ఈ విధంగా చేయడం వల్ల చేప ముక్కలు విరగకుండా మంచిగా కుక్ అవుతాయి.
చేప ఉడికిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, ధనియాలు పొడిని వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే నెల్లూరు పచ్చి మామిడికాయల పులుసు తినడానికి రెడీ. ఇది అన్నంతో కూడా బాగుంటుంది, దోశలతో కూడా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న దోశ పిండి నుంచి ఈ విధంగా దోశ చేసుకొని ఆయిల్ వేసుకొని రెండు వైపులా కుక్ చేసుకోవాలి.
ఇది చాలా super combination అండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.